నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ ఆరుగురు లేదా నలుగురు 12 మంది మాత్రమే తెర మీదకి వచ్చేది. వాళ్ళు ఏ చెప్తే అదే జరిగేది. వాళ్ళ మాటే శాసనంగా మారిపోయింది. ఏంటి, ఎవరు వాళ్ళు అనుకుంటున్నారా? నిజమే, మీరు విన్నది అక్షరాల నిజమే. ఎవరు వారో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇగో చూడండి, ఆ ఆరుగురి దారేటరు. గత ప్రభుత్వంలో కీలకంగా ఉన్న సీనియర్ బ్యూరోక్రాట్లు కొత్త ప్రభుత్వంలో కేటాయించబోయే శాఖలపై ఉత్కంఠ. యాక్టివ్ లో ఉంటారా, లూప్ లైన్ లోకి పంపిస్తారా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయంపై సస్పెన్స్ అంటూ కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. గత ప్రభుత్వంలో కీలకంగా ఉన్న ఆరుగురు బ్యూరోక్రాట్ల విషయంలో సీఎం రేవంత్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారనేది ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. ఇదే అంశంపైన సచివాలయం సర్కిళ్లలో జోరుగా చర్చ సాగుతుంది. ఇటీవల పలువురు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను బదిలీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం కీలక పోస్టుల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తున్నది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దీర్ఘకాలం పాటు పనిచేసిన వీరి పట్ల రేవంత్ నిర్ణయం కీలకం కానుంది. ఇక ఆమెకు లూప్ లైన్ తప్పదా? గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి కార్యదర్శిగా వ్యవహరించిన స్మితా సబర్వాల్ మిషన్ భగీరథ స్కీమ్ తో పాటు గ్రామీణాభివృద్ధి లాంటి అంశాలలో సీఎంఓ తరపున బాధ్యతలు చూస్తారు. ఇప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కు సైతం అదనపు బాధ్యతలు చూస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై అవినీతి ఆరోపణల నేపథ్యంలో ఆమెను ఎక్కడికి బదిలీ చేస్తారన్నది సస్పెన్స్ గా మారింది. నాకు తెలిసి భారతదేశంలో చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్లను, ఐపీఎస్లను చూసినా, కానీ ఒక హెలికాప్టర్ లో వెళ్ళి ఆ పనులను పర్యవేక్షించిన ఆఫీసర్ను మాత్రం ఈ మేడంనే చూస్తున్నా. కాదంటే అడుగురు, మనం కోర్టుకు కూడా పోదాం, దాంట్లో పెద్ద ప్రాబ్లం లేదు. ఆ ఇద్దరిది అదే దారి. మంత్రి కేటీఆర్ కు అన్ని తామే వ్యవహరించిన అరవింద్ కుమార్, జేఎస్ రంజన్ ఇకపై లూప్ లైన్ లోకి వెళ్లక తప్పదని తెలుస్తుంది. ఔటర్ రింగ్ రోడ్ వ్యవహారంలో అరవింద్ వ్యవహార శైలిపై గతంలో రేవంత్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. అలాగే మీడియాకు తప్పుడు సమాచారం ఇస్తున్నారన్న ఆరోపణలపై సమీక్షా సమావేశంలో ఇప్పటికే IT minister Sridhar Babu ఆగ్రహం వ్యక్తం చేసిన నేపథ్యంలో జేఎస్ రంజన్ కూడా లూప్ లైన్ లో పెట్టవచ్చనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇక సిఎస్ విషయంలో సిఎస్ శాంతికుమారి డిసిషన్ ఏంటో తెలియాల్సింది. ఎందుకంటే ఈమె విషయానికి సంబంధించి జలమండలికి దీర్ఘకాలంగా ఎండీగా వ్యవహరించిన దానకిషోర్, వ్యవసాయ శాఖకు కార్యదర్శిగా ఉన్న కమిషనర్ గా వ్యవహరిస్తున్న రఘునందన్ రావు, ప్రస్తుత రెవెన్యూ శాఖకు ముఖ్య కార్యదర్శిగా ఉన్న నవీన్ మిట్టల్ తదితరులు కూడా బదిలీ చేసే అవకాశాలు ఉన్నాయనేది సీనియర్ అధికారుల వాదన. అయితే వీరిని ప్రభుత్వం లూప్ లైన్ లోకి ఉంచుతుందా లేక వేరే బాధ్యతలోకి మారుస్తుందా అనేది తెలియాల్సి ఉంది. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ ఆరుగురు ఒక వెలుగు వెలుగులు. మీకు తెలుసు కదా, నాకు తెలిసి రాజకీయ నాయకుడు ఓట్లతోని గెలిచిన నాయకుడు కూడా అంత వెలుగు వెలగలే, కానీ వీళ్ళ ఆరుగురు అయితే అంత వెలుగు వెలుగులు. మరి తర్వాత వీళ్ళ పరిస్థితి ఎట్లుంటుందో మనం కూడా చూద్దాం.